కోట్ల మంది ప్రజలకే ఆయన డార్లింగ్ ఆఫ్ the billions. ఆయన 29లో లాహోర్లో జరిగినటువంటి కాంగ్రెస్ మహాసభలకి ఆయన అధ్యక్షుడు, ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్. అక్కడ మనకు సంపూర్ణ స్వరాజ్య తీర్మానాన్ని మనం ఆమోదించాం. దానికి చాలా కాలం నుంచి ఆయన ఫైట్ చేస్తూ ఉన్నాడు. గాంధీ గారు కాంప్రమైజ్ చేస్తూ ఉన్నాడు ఈ రెండు వర్గాలకి మధ్య. 2 years time పెడదాం అన్నాడు, కాదు 1 year time పెడదాం, బ్రిటిష్ వాళ్ళు టైం ఇద్దాం, ఎందుకంటే మన దగ్గర అందరూ స్వతంత్రం కోరుకోవట్లేదు, చాలామంది తెలియదు ఈ రహస్యాలని కూడా. గాంధీ గారు ఎప్పుడు కూడా వ్యవస్థను మొత్తం కలిపి తీసుకెళ్లే పనిలో ఉంటాడు. అందుకని వద్దు మనకి డొమినికన్ రిపబ్లిక్ ప్రతిపత్తి వద్దు, మనం వాళ్ళతో ఏదో అడ్జస్ట్ అవుదాం అనేటువంటి బ్యాచ్ను, సంపూర్ణ స్వతంత్రం కావాలనే బ్యాచ్ని ఓకే 1 year అడుగుదాం, 1 yearలో ఇవ్వకపోతే నేను కూడా మీతో పాటు చేయగలుగుతాను అని నెహ్రూకు ప్రామిస్ చేసి అది లాహోరు సభలో ఆయన చేయించాడు. నేను చాలామందిని అడిగాను, జనవరి 26 రిపబ్లిక్ డేగా ఎందుకు ఎన్నుకున్నారు అని. ఎందుకంటే ఇలాంటి విషయాలు స్కాలర్స్ రాయడం లేదు. ఈయన కొత్తగా పుట్టుకొచ్చి రాజ్యాంగ ఆమోద దినోత్సవం, ఈ ఆమోద దినోత్సవం ప్రపంచంలో ఎక్కడ లేదు అసలు. ఒక దేశానికి స్వతంత్ర దినోత్సవం ఉంటుంది, రాజ్యాంగం రాసుకుంటే అమలు పరిచిన రోజు ఉంటుంది. ఆమోద దినోత్సవం ఏంటి? ఇది ఎక్కడ కామెడీ? ఓ రాజ్యాంగాన్ని ఆమోదించి మరి ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? తీర్పు ఇచ్చిన రోజు ప్రొనౌన్స్ చేయకుండా తీర్పు 6 నెలల తర్వాత ఎందుకు ప్రొనౌన్స్ చేస్తున్నావు, ఇంప్లిమెంట్ చేస్తున్నావు? రాజ్యాంగాన్ని నువ్వు ఆమోదిస్తే దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? రహస్యం నువ్వు దాస్తున్నావు, ఏం ఎందుకు దాస్తున్నావు చెప్పాలి. అంటే వాళ్ళు పిచ్చోళ్ళ? అంటే ఆ రోజు నవంబరు ఇప్పుడు 24 ఇప్పుడు డేట్ ఉందండి, డిసెంబర్ దాన్ని రాజ్యాంగాన్ని ఆమోదిస్తే దాన్ని జనవరి 26 దాకా ఎందుకు రిపబ్లిక్ డే ఎందుకు పోస్ట్ పోన్ చేశారు? ఎందుకు పోస్ట్ పోన్ చేశారంటే లాహోర్లో రావి నది ఒడ్డున జరిగినటువంటి కాంగ్రెస్ సభలో సంపూర్ణ స్వాతంత్ర తీర్మానాన్ని ఆమోదించి అర్ధరాత్రి డిసెంబర్ 31 అర్ధరాత్రి 3 రంగుల జెండాను ఎగరేసి అక్కడి నుంచి ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవనంలో మాట్లాడుకుంటాం, పఠాన్లు అద్భుతమైనటువంటి ర్యాలీ తీసుకొచ్చి జెండా ఎగరేసి దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే ఇంటర్నెట్లో అవన్నీ లేవు కదా. జనవరి 26 మన స్వతంత్ర దినంగా జరపండి, ప్రతి గల్లీలో జెండా ఎగరండి అని. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఏడాది ఆ రోజు నుంచి స్వాతంత్రం వచ్చేదాకా దాన్ని వాళ్ళు స్వాతంత్ర దినోత్సవంగా జరిపారు. ఈ స్వతంత్ర దినోత్సవానికే మాకు స్వాతంత్రం ఇవ్వండి అని ట్రాన్స్ఫర్ జరుగుతున్నప్పుడు పవర్ ట్రాన్స్ఫర్తో బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడితే బ్రిటిష్ వాళ్ళు అంగీకరించి తర్వాత మౌంట్ బాటన్ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల దాన్ని ముందుకు జరిపి ఆగస్టు 15 లాగారు, ప్రీపోన్ చేశారు, పోస్ట్ పోన్ కాకుండా.
ప్రిపోన్ చేయడం అనేది ఆయనకి మౌంట్ బాటన్ ఏదో ఫేవరెట్ డేట్, అది ప్రిపోన్ చేయబడింది. ప్రిపోన్ చేయడం వల్ల మన దేశం నష్టపోయింది, మనం చాలా ఇబ్బందులు పడ్డాం, అది వేరే విషయం. లేకపోతే లాభపడింది అది కూడా నాకు తెలియదు. కానీ జనవరి 26 ఇంపార్టెంట్. సో 47 ఆగస్టు 15 ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిందో, జనవరి 26 ఇప్పటిదాకా స్వతంత్ర దినం కదా, ఇది సరిపోవడానికి వీల్లేదనే ఉద్దేశంతో జనవరి 26 రిపబ్లిక్ డే ఫిక్స్ చేశారు మన నాయకత్వం. అది జరిగింది. నువ్వు ఈ చరిత్రలో ఎప్పుడు లేవు కాబట్టి, స్వతంత్ర పోరాటంలో లేవు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళ వెనకాల తిరిగావు కాబట్టి, జాతీయవాదం తెలియదు కాబట్టి, జాతి బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉంటే నువ్వు కర్ర తిప్పుతూ కూర్చున్నావు కాబట్టి, నువ్వు జాతి వ్యతిరేకం కాబట్టి, నువ్వు ద్రోహి కాబట్టి, ఎవరు త్యాగం చేశారో, ఎవరు జైలుకి వెళ్ళారో ఆ నాయకుల మీద బురద చల్లడం నీ జీవిత లక్ష్యంగా పెట్టుకున్నావు కాబట్టి ఇవాళ మాట్లాడతావు. This is the history.